హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది purna tv. Bharatiya Janata party రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అధ్యక్షుల్ని మార్చింది. ఇది కూడా ఆ పార్టీ చాలా దూరదృష్టితో వ్యూహాత్మకంగా చేసిందే అనిపిస్తుంది. ఎందువల్లంటే ఆంధ్రప్రదేశ్లో మాధవ్ గారు, telangana లో రామచంద్రరావు గారు, వీళ్ళిద్దరికీ ప్రజల్లో పలుకుబడి లేదు, మాస్ లీడర్స్ కాదు. కానీ బీజేపీతోనే వాళ్ళ రాజకీయ జీవితం ప్రారంభమైంది. మాధవ్ గారిది అయితే వాళ్ళ నాన్నగారి నుంచి కూడా బీజేపీతోనే రాజకీయ జీవితం ఉంది. ఇక్కడ రామచంద్రరావు గారు రాజకీయ నాయకుడిగా తన ప్రయాణం మొదలుపెట్టిందే బీజేపీతోటి. కాబట్టి వీళ్ళు పూర్తిగా bjp అధిష్టానానికి విశ్వాస పాత్రులు. ఈసారి పూర్తి విశ్వాస పాత్రుల్ని, అలాగే వాళ్ళ కెరియర్ పూర్తిగా బీజేపీతో ముడిపడి ఉన్న వాళ్ళని ఎన్నుకుంది రెండు రాష్ట్రాల్లోనూ. అయితే దీని వెనక బీజేపీకి ఉన్న దూరదృష్టి ఏంటి? వాస్తవంగా చెప్పాల్సి వస్తే telangana పార్టీలో bandi sanjay లాంటి పార్టీ అధ్యక్షుడు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ దొరకడు. అటువంటి గొప్ప నాయకుడు, మాస్ లీడర్. ఆయన తన పార్టీ అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో కాలుకి బలపం కట్టుకుని గ్రామ గ్రామాన, వాడ వాడల, పల్లె పల్లెల్లో, తండాల్లో కూడా పర్యటనలు చేసి, పాదయాత్రలు చేసి బీజేపీకి క్యాడర్ని అమాంతం పెంచాడు. ఓ కొత్త క్రేజ్ తీసుకొచ్చాడు. కానీ దేశ రాజకీయాలు ప్రభావితం చేసే నాయకులు అక్కడ ఉన్నవాళ్ళు ఏదో ఒక ఆలోచన చేసి ఖచ్చితంగా ఎలక్షన్ సమయం ముందు bandi sanjay గారిని అక్కడి నుంచి తప్పించారు. కిషన్ రెడ్డి గారికి ఆ పదవి ఇచ్చారు. వాస్తవానికి ఆ ఊపు అంటే అప్పుడు అధికార ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న brs ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాడు. మాటకు మాట, చేతకు చేత, పోటీలు, అరెస్టులు, ధర్నాలు, బందులు ఒక్కటి కాదు ఉక్కిరి బిక్కిరి చేశాడు. చేసి బీజేపీకి నూతన ఉత్తేజం కలిగించాడు. ఎంతో మంది క్యాడర్స్ గ్రామాల్లో పార్టీకి కమిటీలను ఏర్పాటు చేశాడు. ఇతను ఆ ఊపు అందరూ ఈసారి bjp telangana లో అధికారంలోకి వస్తుంది అనుకున్నారు. అటువంటి కరెక్ట్ టైంలో దేశం కేంద్రంలో bjp అధికారంలో ఉండాల్సిన అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని, రాష్ట్రం మనకు కావాలి అక్కర్లేదు ఆయన్ని సెకండరీగా పెట్టుకుని bandi sanjay గారిని పక్కన పెట్టారు. కిషన్ రెడ్డి గారిని అప్పచెప్పి ఎలక్షన్కి వెళ్ళాం, ఫెయిల్ అయింది. congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి గారి తర్వాత అత్యంత విశ్వాసపాత్రుడైన రామచంద్రరావు గారిని పార్టీ అధిష్టానం నిర్ణయించడం వెనుక తూచా తప్పకుండా కేంద్ర అధిష్టానం నుంచి వచ్చిన ప్రతి మాటని అమలుపరిచే మనిషి మాత్రమే కావాలి. ఎస్, రాబోయే ఎలక్షన్లకి డెఫినెట్గా ఇక్కడ bjp అధికారంలోకి వస్తుంది అని అనుకుంటున్నారు. కానీ bjp ఇండివిజువల్గా అధికారంలోకి రాదు. అది bjp యొక్క వ్యూహం వెనుక ఉన్న ఆలోచన. అందుకే రామచంద్రరావు గారు నియమించింది. ఇది bjp డెఫినెట్గా brs పొత్తుతో congress పార్టీ మీద ఫైట్కి వెళ్లే ఉద్దేశం ఉంది. ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా, మళ్ళీ టర్మ్ ఎన్నికలు వచ్చినప్పటికీ ఈసారి అసెంబ్లీలో brs పార్టీతో పొత్తుతోటే bjp పోటీ చేస్తుంది అనటానికి రామచంద్రరావు గారి నియామకమే ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే దేశ bjp పార్టీ నుంచి వచ్చిన మాటని తూచా తప్పకుండా అమలు పరిచే మనుషులు ఈ రెండు రాష్ట్రాల్లో వాళ్ళు. telangana రాష్ట్రంలో రేపొద్దున్న వెళ్ళి kcrతో కానీ కేటీఆర్తో కానీ సంబంధిత brs నాయకులతో సమాలోచనలు చర్చలు జరపాలి అంటే bandi sanjay లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో మాటకు మాట బాటకు బాట చేసిన వ్యక్తులు కాబట్టి, ఛాలెంజింగ్లు చేసిన మనుషులు కాబట్టి. అందుకనే ఇటువంటి మంచి అంబాసిడర్ ఉంటే బాగుంటుంది అని ఆలోచించి ఇక్కడ రామచంద్రరావు గారు నియమించింది. రామచంద్రరావు గారు స్వచ్ఛమైన స్పష్టమైన bjp వాది ఎట్ the beginning నుంచి. అందుకని రాజాసింగ్ లాంటి రెబల్ను కూడా అవసరమైతే సస్పెండ్ చేయడానికి వెనకాడలేదు, కానీ పార్టీలో వేరే అవకాశం ఇవ్వలేదు. సో ఇక్కడ ఇలా రాబోయే కాలంలో brs bjp కలిపి పోటీ చేస్తాయి, it's clear. Congress పార్టీని బద్నాం చేసి వీళ్ళ అధికారంలోకి రావాలి, అదే లక్ష్యంతో ఆల్రెడీ మొట్టమొదటి అడుగు ఇక్కడ వేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వాస్తవం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుల్లో modi గారికి ఇద్దరంటే బాగా ఇష్టం. ఇద్దరు ఎవరనుకుంటున్నారు అంటే ఒకటి పవన్ కళ్యాణ్, రెండు జగన్మోహన్ రెడ్డి. ఎస్, జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన bjp కూటమితో 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి నుంచి విడిపోయిన తర్వాత బీజేపీకి టక్కున అతుక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద అధిష్టానానికి, కేంద్ర అధిష్టానానికి విపరీతమైన ఇష్టం పెరిగింది. ఆ ఇష్టం ఏ స్థాయిలోకి వెళ్ళింది అంటే 2019లో ఎన్నికలు నిర్వహించినప్పుడు అధికారం ఉన్న తెలుగుదేశం పార్టీ కన్నా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి అత్యధికమైన అద్భుతమైన మేలు జరిగింది. అన్ని విషయాల్లోనూ, మద్యం పంపకంలో, డబ్బు పంపకంలో, క్యాండిడేట్ నియామకాలు, అన్ని విషయాల్లోనూ కూడా అవ్వాకైపోయింది తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారంలో ఉండి కూడా. అందుకనే ఆ టైంలో చంద్రబాబు నాయుడు రాంగ్ స్టెప్ చేయటం, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ modi ని ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు దూషించడం, congress పార్టీలో కలిపి పోటీ చేయటం, ఎన్నో తప్పులు జరిగిపోయినాయి. అందుకనే అయినప్పటికీ కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ కృషితో ఈసారి ఎలక్షన్లో కూటమి ఏర్పడ్డా కానీ bjp అధిష్టానానికి ఏమైనా సరే జగన్ని పవన్ని కలపాలనే విపరీతమైన తాపత్రయం ఉంది. ఆ తాపత్రయాన్ని తూచా తప్పకుండా అమలుపరిచే వ్యక్తుల్లో ఒకడు మాధవ్, రెండు మన రాజమండ్రి సోము వీర్రాజు గారు. సోము వీర్రాజు గారు వాస్తవానికి తెలుగుదేశాన్ని తిట్టి చంద్రబాబు నాయుడు నిందించిన మనిషిని కూడా ఈ కూటమిలో మళ్ళీ ఎమ్మెల్సీగా చేయడం అందులో ఒక లాజిక్. అది మొదటి స్టెప్. రెండో స్టెప్, పురంధరేశ్వరి గారిని తీసేసి ఇంకెవరిని తీసినా వాళ్ళందరూ రెబల్స్లా ఉంటారు కాబట్టి మేము చెప్పిన మాట వినే మనిషి అని చెప్పి మాధవ్ గారిని అక్కడ నియమించారు. ఇప్పటికీ కూడా ఎన్ని తప్పులు జరుగుతున్నా, ఎన్ని కేసులు ఫైల్లో ఉన్నా జగన్ మీద ఒక కేసు కూడా ఫైల్ అయ్యి జైలు పంపడానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నాయంటే అది modi గారికి ఎస్పెషల్లీ జగన్ అంటే చాలా ఇష్టం. అంటే అది పవన్ కళ్యాణ్ లాగా సమానంగా, పవన్ కళ్యాణ్ ఎంత ఇష్టమో జగన్ ఎంత ఇష్టం, ఇద్దరిని ఎలా సమైక్యం చేయాలి అనే వ్యూహానికి ఇది మాధవ్ నియామకం రెండో మెట్టు, ఎమ్మెల్సీగా సోము వీర్రాజు నియమించడం మొదటి మెట్టు. ఇలా bjp తెలుగు రాష్ట్రాల్లో తనదైన శైలిలో తన పందాలో ఇప్పటి నుంచే వ్యూహరచనలు చేసుకుంటూ పార్టీ ప్రతిష్ట కోసం పోరాడుతుంది. ఇది bjp అసలు సిసలైన రాజకీయం. Christian party, Christian vote majority ఉన్న జగనైనా బీజేపీకి ఇష్టమే. ప్రజల్లో మాత్రమే అది ఒక హైందవ మత సిద్ధాంతాలని వాటిని ప్రోత్సహిస్తుంది. కానీ పార్టీకి స్ట్రాటజీలు పూర్తిగా వేరు, ఆ దాన్ని బట్టి అది నడుచుకుంటూ ఉంటుంది. ఎస్, అందుకని ఆ ఉద్దేశంతో ఎంతోమంది మాస్ లీడర్స్, మంచి చరిష్మా ఉన్న నాయకులు రెండు ప్రాంతాల్లోనూ కూడా పార్టీ అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నప్పటికీ నడ్డా గారు క్లియర్గా విశ్వాసంగా మేము చెప్పిన మాట చేసే మనుషులు మాత్రమే ఈసారి నియమించుకుందాం అనే ఉద్దేశంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వీళ్ళిద్దరి నియామకం జరిగింది. చూస్తూనే ఉండండి మీ purna tv. జై హింద్.